ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, బయట ఆగిపోయిన ధనం తిరిగి పొందాలంటే కూడా vijaya margam mala అనేటువంటిది సపోర్ట్ చేస్తుంది. అయితే బయట ఆగిపోయిన ధనము అనంటే ఏదో రూపేణా బయట స్ట్రక్ అయిపోతాయి నాన్న. కొద్దిమంది నీకు వీసా ఇప్పిస్తాను, నిన్ను ఆ దేశం పంపిస్తాను, ఈ దేశం పంపిస్తాను, నీకేంటి నువ్వు కోట్లు కోట్లు గడిస్తావు, ఇలా నమ్మబలికి కొంతమంది సుమా ఈ డబ్బు అనేటువంటిది కొంత వాడి దగ్గర ఉండిపోతాయి. ఓ 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఎంతో వీళ్ళు కూడా అంత విశ్వాసంగా నమ్మి కొంతమందికి అందజేస్తారు. ఓ కన్సల్టేషన్ ఆఫీస్ ఉంది అని అంటే వాళ్ళకి అందజేస్తారు. వాడు పని చేయకపోగా తిరిగి ఆ డబ్బులు కూడా తిరిగి ఇవ్వరు. నాకు యథార్థంగా అలాంటి క్లయింట్స్ ఎక్కువ మంది వచ్చారు, అందుకని గుర్తు ఉంచుకొని మరీ నేను తెలియచేస్తున్నాను. అలాంటి సందర్భంలో ఆ డబ్బులు కొంచెం మీకు తిరిగి రావాలి. అక్కడ పంపించట్లేదు అనేటువంటిది తెలిసిపోయింది మీకు, ఇక వాడి వల్ల కావట్లేదు, వాడు పంపట్లేదు అని, కానీ అమౌంట్ తిరిగి ఇవ్వట్లేదు అని అంటే చాలా మంది బాధపడతారు. ఉన్నవేవో తాకట్టు పెట్టి మరీ తెచ్చిస్తారు, లేదా కొంతమంది అధిక వడ్డీకి తీసుకొని వచ్చి పెడతారు. మనకి బాధ అనిపిస్తుంది. పిల్లలు అనుకున్నట్టుగా విదేశం వెళ్ళటము జరగలేదు, ఉన్న డబ్బులు కోల్పోయారు, ఆ డబ్బులు తిరిగి రావట్లేదు అని అంటే సరే ఏదో రూపేణా బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలి. లేదా కొంతమంది ప్రొఫెషనల్ గానే వాళ్ళు వడ్డీ వ్యాపారస్తులు ఉంటారు కొంతమంది, లేదా కొంతమంది ఫైనాన్స్ ఇస్తూ ఉంటారు. సరే కొంతమందికి అందజేసిన తర్వాత వడ్డీకి ఆ డబ్బులు అనేవి ఇచ్చిన తర్వాత తిరిగి రిటర్న్ ఇవ్వరు కొద్దిమంది. ఇంకా కొంతమంది అయితే నా దగ్గర లేవు, ఉన్నప్పుడు ఇస్తా అంటారట. చాలా బాధపడుతూ ఉంటారు. నాకు యథార్థంగా చాలా మంది క్లయింట్స్ అలా వచ్చారు. అందులో కొంతమందికి మాత్రము అమ్మగారు మొత్తానికైతే నాకు వసూలు అయినాయి, మరి ఇంకా కొంతమంది అంతకాదు అందులో కొంత వసూలైనాయి, ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం వస్తున్నాయి అన్నారు. ఇంకా కొంతమంది అయితే అందులో ఒక వ్యక్తి ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి తను ఇవ్వలేక నా ఇల్లు రాసిస్తాను తీసుకోమని చెప్పేసి ఇల్లు రాసిచ్చాట జెన్యున్గా. అంటే ఇవన్నీ జరిగిన సంఘటనలానా. సరే ఏది ఏమైనా బయట ఆగిపోయిన ధనం తిరిగి రావటం అనేది ఇంపార్టెంట్. సో దానికి కూడా vijaya margam mala అనేది ఉంటుంది. అయితే సమస్య ఇది అని మాత్రం ముందుగా తెలియచేయాలి, లేదా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. డెఫినెట్గా బయట ఆగిపోయిన ధనం తిరిగి పొందాలి అని అంటే ఏమేమి అవసరమో ఆ వస్తువుని మాత్రం అందచేయటం జరుగుతుంది. లేదు vijaya margam mala ఒకటే మేము కలెక్ట్ చేసుకుంటామంటారా, అదైనా చక్కగా మీకు అందచేయటం జరుగుతుంది. మీరు మాత్రం ఇది మా సమస్య అనేది మాత్రం వెల్లడించవలసి వస్తుంది. బయట ఆగిపోయిన ధనం తిరిగి పొందటం కోసము అని చెప్పేసి చెప్తే తెలియచేస్తే నేను అందచేయటం అనేది జరుగుతుంది.